అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఒక మనిషి ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా ఈ సమాజంలో ముందుకెళ్ళాలి అని అంటే ఏ అంశాలని ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ అంశాలకి ప్రాధాన్యత ఇవ్వకూడదు అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి కొన్నిటికి జీవితంలో లొంగిపోతూ ఉంటాడు, కొన్నిటికి లొంగకుండా ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అయితే ఈ లొంగిపోవడం, లొంగకుండా ఉండడం అంటే ఒక ప్రాధాన్యత ఇవ్వడం, ప్రాధాన్యత ఇవ్వకుండా ఉండటం అనేటువంటి అంశాలని జాగ్రత్తగా పరిగణలో తీసుకోగలిగితే ఆ మనిషి చాలా బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా సమాజంలో గుర్తింపు అనేది సంపాదించగలుగుతాడు. అసలు మనిషి దేనికి లొంగకూడదు అన్న దాని గురించి మనం ఆలోచన చేస్తే, మరి చట్టానికి ప్రతి మనిషి కూడా అతీతంగానే ఉండాలి. న్యాయం వైపు, ధర్మం వైపు మనిషి ఉండాలి. వీటికి భిన్నంగా కనుక మనిషి ఉన్నాడు అని అంటే ఆ మనిషి మరి సమాజంలో చాలా రకాల ఇబ్బందులు ఎదురవుతాయి, వ్యక్తిత్వం దెబ్బతింటుంది, లేనటువంటి సమస్యలు కొని తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా నైతిక విలువలు పాటిస్తూ చట్టానికి అనుగుణంగా మనిషి జీవనం అనేది సాగుతూ ఉండాలి. ధర్మానికి కట్టుబడి ఉండాల్సినటువంటి పరిస్థితి మనిషి ఎప్పుడు కూడా పాటించాల్సినటువంటి అంశాలు. అలాగే ధైర్యంగా ముందడుగేయటం, ధైర్యంగా ముందడుగేయటం అనేది మనిషి అలవాటు చేసుకోవాలి. అలాగే భయం మరి మనిషిని పతనానికి తీసుకెళ్తుంది. ఏ పని మనం చేయకుండా అడ్డుకునేటువంటి పెద్ద భూతం భయం. ఈ భయానికి ఎట్టి పరిస్థితుల్లో మనిషి లొంగిపోకూడదు. ధైర్యంగా ముందడుగేయడం అనేది మనిషి ఎప్పుడు నేర్చుకోగలగాలి. మార్పు అనేది జీవితంలో చాలా సహజమైనటువంటి ఒక లక్షణం. ఈ మారడానికి ఎవరైతే ఇష్టపడరో వాళ్ళ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళలేరు. వాళ్ళు కూడా వ్యక్తిగతంగా అభివృద్ధి అనేది జరగదు. కారణం ఏంటంటే మనిషిలో ఉన్నటువంటి లోపాలను గుర్తించుకుని ఆ లోపాలని సరిచేసుకునేటువంటి మార్పు చాలా కీలకమైన అంశం. నీలో ఏదైతే అవలక్షణాలు ఉన్నాయో ఆ అవలక్షణాలని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గించుకోవడానికి నువ్వు మానసికంగా సిద్ధపడి ఉండాలి. ఆ మార్పుని నువ్వు అంగీకరించాలి. అలాగే వాస్తవాన్ని కూడా నువ్వు అంగీకరించాలి. వాస్తవాన్ని అంగీకరించడం మనిషి నేర్చుకోగలిగితే ఇక సమస్యలే ఉండవు. మనిషి ఎప్పుడు కూడా దేనికి వాదన దిగుతాడు? తను నమ్మింది కరెక్ట్ అని అనుకున్నప్పుడు, వాస్తవానికి విరుద్ధంగా తన ఆలోచన నుండి తన ఊహలు ఉన్నప్పుడు మనిషి మారడానికి ఇష్టపడ్డాడు. కానీ ఎప్పుడైతే వాస్తవంలో మనిషి బ్రతుకుతున్నాడో ఆటోమేటిక్గా మనిషిలో మార్పు అనేది వస్తుంది. ఆ మార్పుకి మనిషి ఎప్పుడు కూడా సిద్ధపడి ఉండాలి. అలాగే నిరంతరం ఏదో ఒక దాన్ని నేర్చుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. అంటే దానికి ఖచ్చితంగా మనిషి ఈ ఈ కొత్త విషయం నేను నేర్చుకోవాలి, ఈరోజు ఈ ఈ విషయాన్ని మనం నేర్చుకుంటేనే భవిష్యత్తులో మనం బాగుంటాం అనేటువంటి ఆలోచన ధోరణికి రావాలి. కానీ కొత్తని మనం యాక్సెప్ట్ చేయకపోతే, మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా నువ్వు మారకపోతే, టెక్నాలజీ రకరకాలుగా మారుతూ ఉంది ప్రస్తుత సమాజంలో. టెక్నాలజీ నువ్వు అందిపుచ్చుకోవాలి, నీకు ఎన్నైనా తెలివితేటలు ఉండొచ్చు, కానీ ఆ టెక్నాలజీని కూడా ఉపయోగించుకోగలిగినటువంటి సామర్థ్యానికి నువ్వు రావాలి అంటే నువ్వు మార్పుకి అంగీకరించాలి. నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం నువ్వు చేయగలగాలి. అప్పుడు మాత్రమే నువ్వు అభివృద్ధి చెందుతావు, ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా నువ్వు సమాజంలో ముందుకెళ్ళగలుగుతావు. మనిషి అనేటువంటి వాడికి జాలి, దయ, కరుణ అనేది చాలా కీలకమైనటువంటి అంశాలు. అంటే ఎదుటి వ్యక్తి యొక్క కష్టాన్ని మనం అర్థం చేసుకునేటువంటి తత్వం, దానికి ఎప్పుడు కూడా మనం బలమైనటువంటి ఒక ఆయుధంగా మనం దాన్ని తయారు చేసుకోవాలి, స్పందించాలి. అప్పుడే నువ్వు ఒక బాధ్యత కలిగినటువంటి మనిషి అవుతావు. ఎంతసేపు నీ గురించి నువ్వు ఆలోచించుకోవడం కాకుండా సమాజం గురించి ఆలోచించాలి. సమాజం బాగుంటేనే ఆ సమాజంలో మనం బాగుంటాం. నీ పక్కవాడు కూడా బాగుంటేనే నువ్వు కూడా బాగుండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నువ్వు దానికి ఎట్టి పరిస్థితుల్లోనూ సిద్ధపడి ఉండాలి. అలాగే అన్యాయం వైపు మనిషి ఉన్నప్పుడు లేదా తప్పు వైపు మనిషి ఉన్నప్పుడు ఆ వ్యక్తి వ్యక్తిత్వం ఎంత దిగజారాలో అంత దిగజారిపోతుంది. ఎప్పుడు కూడా న్యాయం వైపు నిలబడడం అనేటువంటి ఆ లక్షణాన్ని నువ్వు అలవాటు చేసుకోవాలి. అలాగే పాజిటివ్, నెగిటివ్ అనేటువంటి రెండు అంశాలు ఉంటాయి. అంటే ప్రతికూల అంశాలు, అనుకూలమైనటువంటి అంశాలు. అనుకూలమైనటువంటి అంశాలను ఎప్పటికప్పుడు అందిపుచ్చుకోవాలి. ప్రతికూలమైనటువంటి అంశాలను నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ ప్రతికూలత నుంచి సాధ్యమైనంత వరకు నువ్వు అనుకూలత వైపు రావడానికి ప్రయత్నం చేయాలి. అంటే నెగిటివ్ థింకింగ్స్ ఏదైనా వచ్చినప్పుడు ఆ నెగిటివ్ థింకింగ్ థింకింగ్స్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నువ్వు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ప్రతి దాంట్లోనూ పాజిటివ్ను చూసి ప్రతి మనిషిలోనూ మంచిని చూసి నువ్వు ముందుకెళ్ళగలిగితే నువ్వు ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడు అవుతావు. ఏ మనిషి అయినా తనకి ఉన్నటువంటి కొన్ని బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలి. వ్యక్తిగతంగా తనకున్న బాధ్యతలు, కుటుంబపరమైనటువంటి బాధ్యతలు, సామాజిక పరమైనటువంటి బాధ్యతలు. ఈ బాధ్యతలను ఎప్పుడైతే నువ్వు సమర్థవంతంగా నిర్వర్తించగలిగావో, అంటే నీ వ్యక్తిగతమైనటువంటి నీ కుటుంబానికి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తున్నావో సమాజం పట్ల కూడా నీ ప్రాధాన్యత అదే విధంగా ఉండి సమాజానికి నువ్వు ఏ విధమైనటువంటి ఉపయోగం చేయగలవని నువ్వు అనుకుంటున్నావో అది చేయగలిగితే నువ్వు ఒక బాధ్యతాయుతమైనటువంటి మనిషిగా ఈ సమాజంలో గుర్తింపు అనేది తెచ్చుకోగలుగుతావు. నువ్వు నియంత్రించగలిగినటువంటివి, నువ్వు నియంత్రించలేనటువంటి అంశాలు ఉంటాయి. నువ్వు నియంత్రించగలిగినవి నువ్వు సమర్థవంతంగా నియంత్రించగలగాలి. నువ్వు చేతుల్లో లేనివి, నువ్వు నియంత్రించలేని వాటికి సమయాన్ని ఇచ్చుకొని అవి నిన్ను ఇబ్బంది పెట్టకుండా ఎంతవరకు నువ్వు జాగ్రత్తగా ఉండాలో ఆ జాగ్రత్తగా ఉండేటువంటి ఆ పరిస్థితి అనేది నువ్వు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే మన నిర్ణయాలు లాంగ్ రన్లో దాని ప్రభావం ఏంటి అన్నది చూసుకోగలగాలి. తాత్కాలికంగా నీకు ఆనందాన్ని ఇచ్చేవి, తాత్కాలికంగా నీకు సుఖాన్ని ఇచ్చేవి భవిష్యత్తులో నీకు చాలా ఇబ్బందులు గురి చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు కష్టపడకుండా వచ్చేటటువంటి సంపాదన అవ్వచ్చు, లేదా నువ్వు వ్యసనానికి బానిస అయిపోవటం, లేదా ఉండకూడనటువంటి లక్షణాలు నీలో ఉంటే ఈ ప్రస్తుత సమాజం మనిషిని ఎన్ని రకాలుగా పాడు చేయాలో అన్ని రకాలుగా పాడు చేసే విధంగా తయారైంది. అది మనం ఉపయోగించుకునేటువంటి టెక్నాలజీ అలాగే ఉంది, మారుతున్నటువంటి మనుషుల యొక్క స్వభావం అలాగే ఉంది. ఈజీగా డబ్బు సంపాదించాలనేటువంటి పరిస్థితుల్లో చాలా రకాలైనటువంటి అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకొని తాత్కాలికమైనటువంటి వాటికి వెళ్ళిపోకుండా, అది తాత్కాలికంగా నీకు కొంచెం ఆనందాన్ని ఇచ్చినా భవిష్యత్తులో ఇబ్బంది కలుగజేస్తుంది అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించి ఈ తాత్కాలిక ఆనందాలను కనుక నువ్వు తగ్గించుకోగలిగితే భవిష్యత్తులో నువ్వు చాలా హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా ఉండగలుగుతావు. అలాగే మనిషి ఒత్తిడికి సంబంధించినటువంటి అంశాలు, విపరీతమైనటువంటి స్ట్రెస్కి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో లోను కాకూడదు. ధైర్యంగా ముందడుగు వేయటం, ఆ స్ట్రెస్ను నువ్వు అధిగమించేటటువంటి ప్రయత్నం చేయటం, విశాలమైనటువంటి దృక్పథంతో నువ్వు ఉండగలగటం, ఏది జరిగినా సరే నువ్వు యాక్సెప్ట్ చేయగలిగినటువంటి ఆ మానసిక స్థితికి రాగలగటం, ఏది కూడా పర్మనెంట్ కాదు అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించి ఏది జరిగినా సరే ఈ వాస్తవాన్ని నేను యాక్సెప్ట్ చేయాలి, అంగీకరించాలి అనేటువంటి ఆ నిజానికి నువ్వు రాగలిగితే ఖచ్చితంగా నీ జీవితం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండగలుగుతుంది. ఒక మనిషి చక్కటి మనిషి లేదా ఈ సమాజంలో గుర్తింపు పొందాల్సినటువంటి మనిషి అని అంటే నువ్వు ఇవన్నీ కూడా పాటించగలిగితే, నీతిగా నిజాయితీగా ఉండగలగటం, న్యాయానికి చట్టానికి బద్ధుడై ఉండటం, ఎదుటి వ్యక్తిని గౌరవించటం, జాలి చూపించటం, దయతో ఉండటం, చక్కగా మాట్లాడటం, వాళ్ళతో మానవ సంబంధాలు దెబ్బతినకుండా మన వ్యవహార శైలి ఉండటం, ఒత్తిడికి లేకుండా ధైర్యంగా ముందడుగేయటం, నీకంటూ ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఆ లక్ష్యాన్ని నిర్దేశ ప్రకారం నువ్వు ముందుకెళ్ళగలగటం, ఏది కూడా నెగిటివ్ వైపు కాకుండా పాజిటివ్ వైపు ఉండటం, మంచి పనులు చేయటం, మంచి ఎక్కడ జరిగినా దాన్ని ప్రోత్సహించటం, ఇటువంటివి కనుక చేస్తే నువ్వు ఈ సమాజంలో ఒక గుర్తింపు కలిగినటువంటి వ్యక్తిగా లేదా సమాజంలో ఇటువంటి వ్యక్తులు అవసరం అనేటువంటి విధంగా నీకంటూ ఒక గుర్తింపు వస్తుంది, ఒక గౌరవం వస్తుంది. కాబట్టి నువ్వు దేనికి లొంగాలో దేనికి లొంగకూడదో తెలుసుకోగలిగితే ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి వ్యక్తిగా వెళ్ళగలుగుతావు. అలాగే ఎప్పుడు కూడా వినయంగా ఉండటం అనేది కూడా ఒకటి మనం అలవాటు చేసుకోవాలి. సాధారణంగా ఒక స్థాయికి వచ్చినటువంటి మనుషులు మనం ఎక్కడి నుంచి వచ్చామో ఆ మూలాలను మర్చిపోతూ ఉంటారు. ఎన్నో బాధలు పడతారు, ఎన్నో కష్టాలు పడతారు, ఎంతో హార్డ్ వర్క్ చేస్తారు, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. కానీ ఆ స్థితికి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు పడినటువంటి కష్టాన్ని మర్చిపోతావు, నువ్వు పడిన ఇబ్బందులు మర్చిపోతావు, నిన్ను ఇబ్బంది పెట్టినటువంటి మనుషులు ఉన్నటువంటి సమాజాన్ని నువ్వు మర్చిపోయి ఇంకొకరికి చేయందించేటటువంటి పరిస్థితి లేకుండా నువ్వు వ్యవహరించేటటువంటి తీరు చాలా బాధాకరమైనటువంటి విషయం. అందుకని ఎంత ఎదిగినా ఒదిగి ఉండేటువంటి ఆ లక్షణాన్ని నువ్వు ఖచ్చితంగా అలవాటు చేసుకున్నప్పుడు నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు, నువ్వు ఒక చక్కటి మనిషి కింద ఈ సమాజంలో గుర్తింపు సంపాదించగలుగుతావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. ఆత్మవిశ్వాసం ఎక్కడ దెబ్బతినకుండా, మీ ఆత్మాభిమానం ఎక్కడ దెబ్బతినకుండా ఎదుటి వ్యక్తిని చక్కగా గౌరవించి ఈ లక్షణాలన్నింటినీ అలవాటు చేసుకొని న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా సమాజం పట్ల నీ బాధ్యతను గుర్తెరిగి మనిషిని మనిషిలా చూసేటటువంటి లక్షణంతో ముందుకెళ్తే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావని తెలియజేస్తూ, ఈ అంశాలన్నీ పరిగణిస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.